నా పేరు నా పేరు వంగాల శ్రీనిత్య.
గట్టి గట్టిగా.
మా భర్త గారి పేరు వంగాల రవీందర్ రెడ్డి. యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. లాస్ట్ వీక్ నేను సుమన్ టీవీలోనూ యూట్యూబ్లో అయితే చూశాను అమ్మవారిది ఒక వీడియో, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ది. దాన్ని చూసి యాక్చువల్గా రావడం జరిగింది. ఆ తర్వాత నేను వీడియో చూడలేదు
అయితే సుమన్ టీవీది అసలు వీడియో చూడలే మీరు.
చూడలేదు చూడలేదు.
అసలు, మీరు అన్నాకనే చూడలేదు.
ఆ! ఆ! ఆ!
బట్ ఇటువైపు వచ్చాము. సో ఇదే ఈ దారి అంతా కనుక్కొని రావడం కొంచెం ప్రాబ్లం అయింది వచ్చే దారి అంతా.
ఆ!
Because నేను ఆ తర్వాత వీడియోస్ చూడలేదు, చూసి ఉంటే అది వేరే ఎలా ఉండేది.
ఆ! అదే.
తర్వాత ఇక్కడికి వచ్చాక కొంచెం మేము మధ్యాహ్నం సమయం దాటిన తర్వాత వచ్చాం కదా, సో ఆఫ్టర్నూన్ టైం కాబట్టి కొంచెం పీస్ఫుల్గా ఉంది ఏరియా అంతా కూడా. బేసిక్గానే అక్కడ ముందల వైపు
హ్మ్.
ఇతర
అంత అదే మొత్తం దారంతా మిస్ అయ్యి వచ్చాం కదా.
ఆ!
అక్కడ ముందల ఒక రెండు దగ్గరలో గుర్తులు చూసాం.
ఆ! <chuckles>
అది ఈ ఆస్థానం సంబంధించిన రెండు పీఠాలకి.
పీఠం.
సో గేట్ తీసుకొని వచ్చాము, ఎవరు లేకుండా.
హ్మ్.
ఎవరికి కాల్ చేయాలో అర్థం కాలేదు. ఏ అసలు నాకు ఒక వీడియో చూసిన విషయమే గుర్తుంది నాకు యాక్చువల్లీ.
అదే. అదే. ఆ! ఆ! ఆ!
లోపలికి వచ్చాక కొంచెం ముందరికి వచ్చిన తర్వాత ఒక ఇల్లులాగా కనిపించింది.
హ్మ్.
వెనక సైడ్ ఏదో గేట్ లాగా కనిపించింది అని అటు వెళ్తే అన్ని నాగప్రతిష్ఠ కనిపించాయి. ముందల గుడి కూడా కనిపించింది, నాగప్రతిష్టకు సంబంధించిన గుళ్ళు అవన్నీ. ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఒక నాగప్రతిష్ఠ పుట్ట కూడా ఒకటి కనిపించింది ఇక్కడ, సంథింగ్ ఏదో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చూస్తుంటే వెనకాల వైపు ఏదో ఉన్నట్టు అనిపించింది. ఇటువైపు ఇటు రాగానే స్వామివారి విగ్రహం అదంతా జాలిలోంచి కనిపించగానే అర్థమైపోయింది నేను కరెక్ట్ ప్లేస్కే వచ్చాను అని చెప్పేసి. మిగతా అవన్నీ దేవుళ్ళు కూడా కనిపించారు. రాగానే ఒక మంచి ప్రశాంతమైన ఒక అనుభూతి అనిపించింది.
హ్మ్. హ్మ్.
చాలు ఇక నేను చేరుకున్నాను, నేను అనుకున్న, నేను చూసిన స్వామి, నేను విన్న కథ అంతా ఎవ్రీథింగ్ అనేది నేను రావడం జరిగింది. అక్కడికి చాలా అచీవ్ చేసినట్టు అనిపించింది నాకు.
చాలా సంతోషమమ్మా.
ఎందుకంటే ఎన్నో మలుపులు తిరిగాము, తీరా డ్యామ్ వరకు వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోయాం, కింది వరకు వచ్చాం, మళ్ళీ వెతుక్కుంటూ వచ్చి ఇదేనా కాదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చాక కూడా తిరిగి వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళం.
అయ్యయ్యో!
సడన్గా అది కనిపించి ముందరికి రావడం అనేది, రాగానే నేను చూసిన స్వామివారే కనిపించారు కదా,
స్వామివారి
ఆ!
అదే కదా అనుకున్నాను.
<laughs> ఆ!
విగ్రహం విగ్రహం కనిపించేసరికి ఇంకా చాలు, ఇంకా దర్శనం నాకు కావాల్సింది జరిగింది. ఇంకా ఆ అనుభూతి చాలు ఇంకా నాకు అనిపించింది.
చాలా ఆ ఆనందం అనేది మీ కళ్ళల్లోనే కనపడుతుంది. ఆ! ఎట్లా ఉన్నారు స్వామి?
బాగుంది.
చాలా బాగా అనిపించింది నాకు ఇక్కడ.
ఎక్కడో కనెక్టెడ్ అన్నట్టుగా మాకు ఎక్కడో కనెక్ట్ అయింది మా లైఫ్లో అనే
అవునండి. అవునండి.
ఎంత అదృష్టం అసలు,
కాన్సెప్ట్ అలా.
ఆ!
విన్నది చూ అంతా కంటి ముందు దొరకడం అనేది. ఇన్ని అనుకున్నాను సగం దూరం వరకు కూడా నేను
అవును కదా! హ్మ్.
ఒకానొక స్టేజ్లో ఇక నేను ఏంది దారి ఇట్లా ఉందంటే పోదామని కూడా వెళ్ళిపోదాం బ్యాక్ అని కూడా అన్నా.
వెళ్ళిపోదామా మరి ఏంటి నన్ను వెళ్తున్నారు
లేదు ఇంత దాకా వచ్చాం కదా, ఇంత దాకా వచ్చాం కదా, సరే చూద్దాం ఏదో ఒకటి కనుక్కొనే పోదాం,
అవును కదా!
ఇంక ఆయనే మళ్ళీ అన్నారు, ఇంత దూరం వచ్చావు కదా మరి ఎందుకు మళ్ళీ వెనక్కి,
ఎందుకు మనం
అదే కదా!
కనుక్కోకుండా మనం ఏదో తెలుసుకోకుండా ఎందుకు వెళ్ళడం.
అదే.
మళ్ళీ వస్
ఫోను చేశా. నేను ఇంట్లోకెళ్ళిపోయానమ్మా.
ఆ,
ఆ!
అంటే నెంబర్ లేదు కదండి.
అయితే నెంబర్ ఇక్కడికి వచ్చాక ముందల బోర్డు చూసి చేశాను, రింగ్ అయింది, కట్ చేశాను. మళ్ళీ కట్ చేసి చేద్దామా వద్దా అది ఇదంటే చేద్దాం.
హ్మ్. ఓకే. ముందు రింగయి కట్ చేసింది మీరేనా?
ఆ, నేనే
ఓకే. ఆ!
అంటే మాకు డౌట్ వచ్చింది టైం కానీ టైము అసలు.
మళ్ళీ టైం కానీ టైం కదండి, మధ్యాహ్నం వేళ.
పర్వాలేదు. పర్వాలేదు.
కానీ బయట కూర్చున్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది.
మేము అక్కడే అక్కడున్న బల్ల మీద కూర్చున్నాము ధ్యానంలాగా కూర్చొని.
కూర్చున్నాము అక్కడ కూర్చొని కాసేపు కళ్ళు మూసుకున్నాం. మీకు కాల్ చేసాము, మీరు ఓకే అమ్మా అని టక్కున ఆయన ఓకే ఓకే అని చెప్పేసి పెట్టేశారు. నేను అనుకున్నాను చాలా దూరం నుంచి వస్తారేమో అని చెప్పేసి కూర్చొని కళ్ళు మూసుకున్నాం కాసేపు, చాలా పీస్ఫుల్గా ఉంది.
లేదు. లేదు. పక్కనే. <chuckles> చిన్ను, స్వామిని చూడగానే ఏమనిపించింది?
రావాలనుకున్న వారు అమ్మ కాల్.
బాగున్నారా? ఏం చే- ఏమన్నా మాట్లాడారా నీతో?
ఏం ఫీల్ అయ్యావు
<laughs> చా
చెప్పు.
సో మీరు ఇప్పుడు చెప్పింది నాకు తెలీదు. ఒక వాట్సాప్ గ్రూప్, సుమన్ గ్రూప్ ఇదంతా నేను అన్నీ చూడలేదు, ఒకటే వీడియో నేను చూసింది.
ఆ! అదే అదే. అదేనండి.
త్రీ ఇయర్స్ బ్యాక్
మీరు అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇక మీరు కాంట్రాక్ట్‌లో ఉండేవాళ్ళు.
ఆ,
చూసినా చూడకపోయినా సబ్స్క్రైబర్ అయ్యి ఉండేవాళ్ళు.
వన్ వీక్ అయింది ఇక్కడ, వన్ వీక్ అయింది కదా,
అంటే నేను వన్ వీక్ అయింది, పిల్లలకు ఇంకా స్కూల్స్ అది ఇది హడావిడిలో
అదే. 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 అదే అదే. అవును కదా!
హాలిడేస్ అని
మర్చిపోయాను నేను.
అవును కదా!
తర్వాత అది సగం విన్నాను, తర్వాత సగం విన్నాను పెట్టుకొని అదంతా.
హైదరాబాద్‌లో ఎక్కడమ్మా మీరుండేది?
మేము నాగోలు.
నాగోలు.
నాగోలు. నాగోలు.
ఉమ్.
హైదరాబాద్ నుంచి వచ్చారండి. ఇవాళ చాలా వెతుక్కుంటూ శ్రమపడి వచ్చారు ఈ కుటుంబం. నిజంగా ఒక దైవం విషయంలో యాత్ర చేయాలంటే భార్యాభర్తలకి ఇంత అనుకూలం ఉంటేనే చేయగలరు. అసలు మిమ్మల్ని ఇద్దరిని చూసినా, పిల్లల్ని చూసినా కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మా నువ్వు నాకైతే కూతురులాగానే అనిపిస్తున్నావు. సరేనా?
మీరు కూడా అంతే.
<chuckles> అనిపిస్తున్నావు.
నాకు
చాలా చాలా సంతోషం. మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఇదండి ఇవాళ భక్
ఎవరికైనా రావాలనుకున్నారు అమ్మవారికి కాల్ చేసి
అది ఖచ్చితంగా కాల్ చేసి
ఆ!
రండి, ఎందుకంటే మాలాగా కష్టపడకుండా అమ్మ దారి
ఆ, కానీ
అవును.
చెప్తుంది, ఆ దారిలో రండి. ఎందుకంటే రావడానికి వేరే రూట్ ఏం లేవు.
ఎవరు
ఆ!
రెండు పులిచింతల పులిచింతలమ్మ
చెప్పరు, సో దారి చూసుకోండి.
అవును. పులిచింతల డ్యామ్.
పులిచింతల బ్యారేజ్ నుంచే రావాలి కాబట్టి ఆ దారి అమ్మగారిని కనుక్కొని రండి ఏదేమైనా,
పులిచింతల. ఉమ్. ఉమ్.
ఆ!
ఎందుకంటే చాలా కష్టంగా ఉంది దారి అయితే రావడానికి.
ఓకే అండి. మంచిదమ్మా. సర్వే జనా సుఖినో భవంతు.
మీరు నమ్మరు, వస్తుంటే దారిలో ప్రతి కార్ని చూసి మేబీ వీళ్ళు అటే వెళ్ళి వస్తున్నారేమో, వీళ్ళు అదేనేమో.
ఆ! ఆ!
ఈ అంటే ఈ దారి బాగాలేదు కదా, ఇటు ఎందుకు పోతున్నా, కార్లు ఇటు నుంచి వస్తున్నాయి.
సో కానీ
లేదండి. అప్పుతో ఓ చాలా కార్లు తిరుగుతుంటాయి. మనకి అవునవును.
అది ప్రాజెక్ట్ ఉంది కాబట్టి తర్వాత ప్రాజెక్ట్ చూసిన తర్వాత అందరు ప్రాజెక్ట్ చూడడానికి వస్తున్నారు, ఇటు నుంచి
అవును. ఏ
ప్రాజెక్ట్కి వస్తున్నారు.
కూడా దారి ఉందేమో, మేము మిస్ అయ్యాము, నువ్వు చూడలేదు సరిగా చూడలేదు.
లేదు లేదు. హైవే అండి ఇది. మీకు భద్రాచలం, వరంగల్లు, కోదాడ, సూర్యాపేట వెళ్ళే వాళ్ళందరికీ ఇది రహదారి. మీకు బాగోందంటే ఒక పక్కాగా ఒక నాలుగు కిలోమీటర్లు బాగోదమ్మా అంతే.
అంతే
అంతే.
మిగతాదంతా తారు రోడ్డే. ఒక్క
ఉమ్.
లేదు.
నాలుగు కిలోమీటర్లే ఇబ్బంది.
అంటే ఒకటి ఆ స్వామివారు నా చిన్నతనాన్ని గుర్తు చేశారు అంతే. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికైనా మా ఊరికైనా ఆ రోజు దారి లేదు, బస్సు
<laughs> ఆ!
దారి లేదు.
ఆ!
కూడా లేదు మా చిన్నప్పుడు, కానీ నడుచుకుంటూ పోయేవాళ్ళం.
మేము అదే చెప్పుకుంటూ వస్తున్నాం దారి.
సో మమ్మల్ని మాకు మళ్ళీ మా చిన్నతనాన్ని గుర్తు
మా పిల్లలకి అదే
<laughs>
చేశారు అనే ఫీలింగ్.
చెప్పాను, ఇలా అని ఇది కూడా ఒకటి ఉంటుంది ఉంటుంది అని చెప్పి.
అవునవును. ఇక మీకు ఎప్పటికీ ఇది పుట్టిల్లు, సరేనా? మంచిదండి.
తప్పకుండా అమ్మ, తప్పకుండా.
సరే.
చాలా మంచి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము నిజంగానే.
చాలా స్వామి కూడా సంతోషిస్తున్నారు, ఆయన కూడా సంతోషిస్తున్నారు మీరు వచ్చినందుకు. స్వామి తండ్రి మహానుభావ నాథ రక్షక ఆపద్బాంధవ కరుణామయ.